వచ్చేసాం. బెలూన్స్ చూడు ఎలా కట్టారు బెలూన్స్, సరే ఫుల్గా.
డోండి గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల భారీ మట్టి గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారు విజయ మహాగణపతిగా మనకు దర్శనమిస్తా ఉన్నారు.
ఇటు చూడు, బాగుందా? తిరుగుతుందా? ఏ భలే తిరుగుతుంది. భలే ఉంది కదా ఫ్లైఓవర్ మీద జర్నీ.
మరి మనం మనం మరో కొండెక్కితే
దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఫ్లైఓవర్ ఇది. ఇదిగో కొండలు చూడు ఎంత అందంగా అనిపిస్తుంది.
మరి మరి
ఏ హాయ్ చెప్పు, ఇదిగో నీ ఫ్రెండ్స్ చెప్పాలి ఫోన్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి మాతో పాటు మీరు కూడా.
ఆటో కూడా
ఈ ఫ్లైఓవర్ దిగంగానే రైట్ సైడ్కి అని చెప్పారా మరి. ఆ విగ్రహాన్ని నుంచో పెట్టింది, మనకి తెలియదు లొకేషన్. ఎవరినైనా అడుగుదాం అక్కడ. ఏనన్నా ఇదిగా అడుగుదామా?
అడుగుదాం.
నువ్వే అడుగు. ఓకే ఓకే అని గట్టిగా చెప్పు.
ఓకే.
ఓకే. ఇక్కడ నిలబెట్టారు కదా వినాయకుడి విగ్రహం,
వినాయకుడు ఇక్కడ ఈ సందులో
అది సెవెంటీ సెవెంటీ ఫోర్ అడుగులు విగ్రహం నిలబెట్టారు.
అదే ఆ బైపాస్ లో
ఎటు వెళ్ళాలి అది?
ఎదరికెళ్ళాక సర్కిల్లో నుంచి డైరెక్ట్ గా బైపాస్కి వెళ్ళిపోతుంది.
ఆహా,
అవతల సర్కిల్కి వెళ్ళిపోతుంది, ఏదో బైపాస్ సర్కిల్కి తిరిగాక కొంచెం అటు ఎదరిగా సితారా థియేటర్ వైపు వెళ్ళేటప్పుడు ఒకటి ఉంది.
సరే సరే వచ్చేసాం. బెలూన్స్ చూడు ఎలా కట్టారు బెలూన్స్, సరే ఫుల్గా.
చూడు.
అదిగో వినాయకుడు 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 అదిగో. ఏ వచ్చా, లోపలికి వెళ్దాం పదారి.
బండి లోపల అది పక్క పెట్టేసుకోండి, లోపల పక్క పెట్టేసుకోండి, లేదా లోపలికి వెళ్ళిపోండి, సెట్ దగ్గర పెట్టేసుకోండి. బండి ఉంటుంది. ఓకే, లోపలికి వెళ్ళిపోండి. లోపలికి వెళ్తున్నారు బైక్. ఎనిమిదో తారీఖు ఉదయం జై గణేష్
హరి ఇటు చూడు, ఇటు చూడు.
అన్నదానానికి విరాళాలు ఇవ్వదలిచిన వారు ఇక్కడ హుండీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హుండీలో వెళ్తుంగా ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పదకొండు గంటల గణనాథుని నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు
ఏ హరి ఇటు చూడు, బాగుందా? తిరుగుతుందా? ఏ భలే తిరుగుతుంది హరి.
ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానానికి ప్రతి ఒక్కళ్ళు అన్నదానానికి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అదిగో వినాయకుడు చూడు, పెద్ద వినాయకుడు.
ప్రాంగణం అంతా నీటిలో మీ అందరి సౌకర్యార్థం ఈ యొక్క ఫోటోలు వేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఒక దేవస్థానం నుంచి ఇక్కడ కళ్యాణాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. ఆ కార్యక్రమాన్ని రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అలాగే స్వామివారి నిమజ్జనం ఇరవై ఎనిమిదో తారీఖు భక్తులు ఎవరైనా సాయంత్రం నాలుగు గంటలకి లడ్డు వేలంపాట కూడా ఇదే ప్రాంగణంలో జరుగుతుంది. దానికి
ఎదరికెళ్ళి తీసుకోండి అమ్మా, ఎదరికెళ్ళాలండి సార్. అయిన నడవాలండి, నడవాలి, నడవాలండి.
డోండి గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల భారీ మట్టి గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారు విజయ మహాగణపతిగా మనకు దర్శనమిస్తా ఉన్నారు. ఈ యొక్క స్వామివారి బ్యాక్ సైడ్ మీరు చూసినట్టయితే కొండ పూర్తిగా అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో స్వామివారి బ్యాక్ సైడ్ ఆ యొక్క అమరావతి చిహ్నాన్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఒకవైపు అయోధ్య బాలరాముడు, మరొక వైపు వారాహి అమ్మవారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు మన ప్రాంగణించి ఉత్సవమూర్తులు తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణాలు జరిగేటట్టుగా మనం మొదట ప్లాన్ చేసుకోవడం జరిగింది. దానికి మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే కమిషనర్ సత్యనారాయణ గారు మన గ్రౌండ్ లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మనకి చెప్పడం జరిగింది. అయితే అనుకోని విధంగా ఈ గ్రౌండ్ లో వాటర్ రావడం వల్ల ఆ యొక్క కార్యక్రమాన్ని మనం వెంటనే చేసుకోలేకపోయాం.
సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి నిమజ్జనం. వేలాది మంది భక్తులు పాల్గొనాలని కోరుకుంటున్నాం.